కాబట్టి నైరుతి ఎంట్రన్స్ ఇవ్వకూడదు కాబట్టి మిడిల్ ఆఫ్ సౌత్ దక్షిణములో దక్షిణ ఫేసింగ్ మిడిల్ ఇవ్వచ్చు, లేదా దక్షిణ ఆగ్నేయం, ఈ రెండు చోట్ల మనం ఎంట్రీ ఇవ్వమని చెప్పాం. ఈ కారు, ఈ పార్కింగ్ ఇదంతా ఉంటుంది కాబట్టి వాళ్ళు పెద్దగా గేట్ అనేది ఈ దక్షిణ మధ్య భాగం నుంచి ఇటు ఆగ్నేయం వైపు ఉండే విధంగా ఇక్కడ పెద్దగా ఇచ్చుకుంటామన్నారు. ఓకే, ఈ విధంగా ఈ గేట్ కరెక్షన్. ఇది నైరుతిలో ఎట్టి పరిస్థితుల్లో ఎంట్రీ ఇవ్వకూడదు. ఈ విధంగా ముందుకెళ్ళి ఓకే, కార్ పార్కింగ్ అయిపోయింది. ఇక్కడ పెద్దగా ప్రాబ్లం రాలేదు, ఎందుకంటే ఇది గ్రౌండ్ ఫ్లోర్, ఇదంతా ఖాళీ ప్లేసు. వాళ్ళు వచ్చేసి ఇది రోడ్ సైడ్ కాబట్టి పార్కింగ్ ఉండాలి కాబట్టి ఈ విధంగా ఉంచేసి ఇక్కడ ఇది వాచ్మెన్ కి వాళ్ళకి ఒక ఒక హాలు, కిచెన్, బెడ్రూమ్, టాయిలెట్ ఈ విధంగా నిర్మించారు. ఇందులో ఈ విధంగా వచ్చినట్టయితే ఇది లిఫ్ట్. ఈ లిఫ్ట్ గురించి చెప్తాను. ఈ విధంగా.